సీత, బయటేమో చల్లగా వర్షం పడుతుంది, నాకేమో వేడివేడిగా బిర్యానీ తినాలనిపిస్తుంది.
వండేసుకోండి అమ్మగాలు, దానికి నా పర్మిషన్ ఎందుకు?
నీ పర్మిషన్ ఎవడు అడగలేదు, నువ్వు వండుతావేమోనని చెప్తున్నాను.
సరేలేండి, వండుతాను.
ఇంతకీ నీకు బిర్యానీ వండడం వచ్చా?
లాదమ్మగాలు.
మరెలా?
యూట్యూబ్ తల్లుండగా దిగులెందుకు దండగా.
Much, much, much later.
ఇదేంటి చికెన్ బయటే ఉంచేసింది? సీత!
ఏటమ్మగాలు?
మసాలా కలిపిన చికెన్ గంట ఫ్రిడ్జ్ లో కదా పెట్టాలి, నువ్వేంటి బయటే వదిలేసావు?
ఆల్రెడీ ఫ్రిడ్జ్ లో పెట్టాను కదా అమ్మగాలు.
పెట్టానంటుంది, మరి చికెన్ ఏమి ఇక్కడే ఉంది?
అంత ఆలోచించకండి, లండి చూపిస్తాను. ఇదిగోండి, ఒక గంట ఫ్రిడ్జ్ లో పెట్టాను.
ఒసై, గంట ఫ్రిడ్జ్ లో పెట్టమంటే గంటను తీసుకెళ్లి ఫ్రిడ్జ్ లో పెట్టడం కాదు, చికెన్ నే గంట సేపు పాటు ఫ్రిడ్జ్ లో పెట్టమని.
దట్టా I think వాటో వాటు.
సార్, ఈ అమౌంట్ నా అకౌంట్లో వేసేయండి సార్.
నెట్ రావటం లేదండి, మీ డబ్బులు అకౌంట్లో వేయడం అవ్వదు, రేపు రండి.
మళ్ళీ రేపు ఇంత దూరం రాలేను సార్, నేను హాట్స్పాట్ ఆన్ చేస్తాను, మీరు నెట్ కనెక్ట్ చేసుకోండి.
మోదీ గారు నేను ఒకటే. ఈ దేశంలో ఏం జరిగినా దానికి కారణం మోదీ గారే అయినట్టు, ఈ ఇంట్లో ఏం జరిగినా దానికి కారణం నేనే అంటారు. మా పిల్లలు తినకపోయినా, అల్ల చేసినా, మాట వినకపోయినా, ఫోన్ పగలగొట్టినా.
సరే సరేరా, ఉంటాను. ఏమండి, మా తమ్ముడికి జాబ్ వచ్చిందంట, పెళ్లి సంబంధం ఏదైనా చూడమన్నాడు, పెళ్లి చేసుకుంటాడంట.
ఒక్కసారి ఆలోచించమనే, బర్ణాలు ఉంది కదని సురక పెట్టుకోవడం అవసరమా?
వస్తే ఏం టాబ్లెట్స్ ఇచ్చావే? ఎక్స్పైర్ అయిపోయి ఇక్కడ రాస్తుంది చూడు.
దానికి ఎందుకండి అంత కంగారు పడతారు? ఇదిగోండి, ఎక్స్పైరీ డేట్ ఉన్నది నేను కట్ చేసి తీస్తాను, ఇవి మీరు వేసుకోండి.
ఏమండి, మా అమ్మాయిల కంట మీ అబ్బాయిలే గొప్పని అంటుంటారు కదా, దానికి ఒక రీజన్ చెప్పండి.
అబ్బాయిలకి జాబ్ ఉందనుకో, జాబ్ లేని అమ్మాయిలు కూడా పెళ్లి చేసుకుంటారు. అదే మీ అమ్మాయిలకి జాబ్ ఉంటే జాబ్ లేని అబ్బాయిలను పెళ్లి చేసుకున్నట్టు ఒక్కరిని చూపించు.
నాని వచ్చావా? కొంచెం టీ పెట్టావా? మళ్ళా షాపింగ్ లేట్ అవుతుంది.
ఇప్పుడే పెట్టుకొస్తావు.
చూసారా sir double action.
Hello Google, nail polish చెరిగిపోకుండా అంట్లు ఎలా తోమాలి?
నీ భర్త చేత తోమించాలి.
అవును, నీకు ఏ కలర్ అంటే ఇష్టం?
Pink colour.
ఇష్టం లేని కలర్?
గులాబీ.
మానస, నీకోసం లిటిల్ హార్ట్స్ తీసుకొచ్చాను, తిను.
అక్క, బావ మళ్ళీ తాగేసి వచ్చేసాడే.
చూడు, నీకు ఇష్టం లేకపోతే లిటిల్ హార్ట్స్ తీసుకోవడం మానే, అంతేగాని తాగేసి వచ్చానని మాత్రం చెప్పకు.
ಮೇಡಮ್, ಜಯನಗರ ಎಲ್ಲಿ ಬರುತ್ತೆ?
ಅದ್ ಬರಲ್ಲಪ್ಪ, ನೀನೇ ಹೋಗ್ಬೇಕು.
ಮೇಡಮ್, ಹೆಂಗ್ ಹೋಗೋದು ಅಂತ ಕೇಳಿದೆ.
ಗಾಡಿಲಿ ಬಂದಿದ್ಯಾ? ಗಾಡಿಲೇ ಹೋಗು.
కొంచెం అంత అన్నం వేసుకురాపో.
సలిదేసుకత్త మరి.
అగ్గ ఉడుకుడుకు నువ్వు తిని సలి నాకెత్తవా?
రాత్రి హోటల్లో తినకుంటే సలన మిగులునా?
పంచపక్ష పరమన్నాలు పెడతానవని ఇంటికాడ తింటారు, గదే ఎల్లిపాయ కారమాయే.
పంచభక్ష పరమాన్నాలంటే ఏంటి?
చేసి పెడతావా?
అయ్యో చెప్పరాదు.
కొరికి తినేవి, నవిలి తినేవి, జుర్రుకొని తినేవి, సప్పరించేవి, సేవించేవి.
అయ్యో నీ కారెడ్డం చక్కగా చెప్పరాదు.
1 భక్షము అనగా కొరికి తినేవి, గారెలు బూరెలు. 2 భోజ్యము అనగా నమిలి తినేటివి, అన్నం కూర. 3 సోస్యం అనగా జుర్రుకునేవి, పాయసము చారు. 4 లేహ్యం అనగా చప్పరించేవి, తేనె చలివిడి. 5 పానీయం అనగా సేవించేవి, పండ్ల రసాలు నీరు. ఈ సౌండ్ చేసి పెడితే నేను హోటల్కి ఎందుకు పోతానే?
ఇట్లాంటి అమ్మాయే కావాలని ఏమైనా కోరికలున్నాయా?
చదువుకున్న అమ్మాయి అయితే బెటర్.
ఏంటి బెటరు? తింటావా చదువుని? చదువుకున్న కాడి నుంచి నువ్వు నేను సమానం, బొంగు భోషణమని ప్రతిరోజు గొడవలు. పుట్టే పిల్లలకి ఏబిసిడీలు ఒంట్లో నేర్పించుకుంటే చాలు. కొంచెం వాడండి అయ్యా.
మన పెళ్లి రోజు వస్తుంది కదా, కొత్త బట్టలు తీసుకుందాం అనుకుంటున్నాను. నీకు చీర తీసుకున్నా చూడిదారు తీసుకున్నా?
నాదేముందండి, అంతా మీ ఇష్టమే. మీకు ఉతకడానికి ఏది కంఫర్ట్ అయితే అదే తీసుకోండి.
ఎప్పుడు చూడు చీరలు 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 చీరలు. ఈరోజు నాకు తెలవాలి, నీకు నేనంటే ఇష్టమా చీరలు అంటే ఇష్టమా?
చీరలు అంటే ఇష్టం.
ఎందుకు?
అవి ఎప్పుడంటే అప్పుడు మార్చుకోవచ్చు.
సీతకి రాముడిలా, రాధకి కృష్ణుడిలా, నాకు నువ్వు.
పక్కింటామె రవ్వలు నకిలీస్ తెచ్చుకున్నది, నా మేడున్నది బోడి మేడ.
వద్దు భాగ్య, వద్దు వద్దు వద్దు. చదువుతో పోలిక వద్దు, మితిమీరి తినవద్దు, టెన్షన్ వద్దు, అనవసరమైన వాదన వద్దు, పెళ్ళైన వెంటనే సంతానం వద్దు, అధిక ప్రోటీన్ ఫుడ్ వద్దు, అతి మంచితనం వద్దు, మొహమాటం వద్దు, అనుమానం వద్దు, నిర్లక్ష్యం వద్దు, అకాల భోజనం నిద్ర వద్దు, ఒంటరితనంతో బాధపడద్దు, అతి వేగం వద్దు, పొదుపు చేయకుండా ఖర్చు పెట్టవద్దు, భార్యాభర్తల మధ్యలో మూడో వ్యక్తి జోక్యం వద్దు, పక్కింటి ఆమెతోటి మనకు అస్సలు పోలిక వద్దు, వద్దు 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 భాగ్య, వద్దు వద్దు భాగ్య, వద్దు.
అవునా, ఇవాళ ఏం కూర అన్నావు? ఆరే ఓ భాగ్య, ఇవాళ ఏం కూర అన్నావే? ఆరే ఓ పిచ్చి మొకందానా, ఇవాళ ఏం కూర అన్నావంటే చప్పుడు ఎత్తలేమేందే?
గన్నేరు పప్పు అండినా.
సరే సరే, నేను ఇంటికి వచ్చుడు బాగా లేట్ అవుతుంది, కడుపు నిండా తిని పండుకో. Good night.
అక్క ఇక్కడదా అక్క, ఇగో గీన నా దోస్తు, నా దోస్తుకు ఒక పిల్లనంట చూడక్క.
ఓ పిల్లుంది కానీ ఆ పిల్లని చేసుకోబోయేవాడికి మాత్రం గవర్నమెంట్ ఉద్యోగం అన్నా ఉండాలి, లేకపోతే ఒక సొంత ఇల్లు అన్నా ఉండాలంట.
అన్నా, నా గురించి చెప్పు.
నా దోస్తు మొన్ననే బిగ్ బాస్ లో పోయి వచ్చిండు. ఆ వచ్చిన పైసలతోని సొంత ఇల్లు కట్టిండు. ఆ ఇల్లుకి ఇప్పుడు కిరాయిలు 30,000 వస్తున్నాయి.
అవునా? ఆ పిల్లకి ఇప్పుడే కాల్ చేస్తాను. అమ్మా, ఇక్కడ ఓ పిల్లోడు ఉన్నాడు కానీ సొంత ఇల్లు ఉంది, నెలకు 30,000 కిరాయిలు వస్తాయి.
పిల్ల ఏం చెప్తుందట?
నెలకు 30,000 వస్తాయి అన్నావు కదా, ఖర్చు పెడద్దంట.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
భాగ్య, పనికి పోవాలి, సర్ది కట్టినావానే?
ఏ ఆగు, అగులు పుగులైతుంది, పానమంతా ఒత్తిడిగా ఉన్నది.
ఓ పిచ్చిదానా, ఒత్తిడిగుంటే గుడికి పోవే.
దేవుణ్ణి మొక్కుకుంటే ప్రశాంతంగా ఉంటదా?
ఏ అట్లా కాదు పిచ్చిదానా.
మరి ఎట్లా?
గుడి మెట్ల కాడ చెప్పులన్నీ ఇడతారు కదా, ఆ చెప్పులన్నీ అటు ఇటు ఇటు అటు అన్ని మిక్స్ చేయి. ఆ పక్కకున్న గోడ మీద కూర్చో. అందరు వచ్చి వాళ్ళ చెప్పులు ఎవ్వలే వాళ్ళే ఎత్తుకోవడం చూస్తా అంటే ఆటోమేటిక్ గా నీకున్న ఒత్తిడి మొత్తం పోతదే.
ఏంటి ఆలోచిస్తున్నావు?
మనం అందరం ఎప్పటికైనా చనిపోవాల్సిందే కదండి.
ఎప్పటికైనా చనిపోవాల్సిందే, దాని గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు?
నేను ఆలోచిస్తుంది లాస్ట్లో చనిపోయిన అతన్ని శ్మశానానికి ఎవరు తీసుకెళ్తారా అని.
ఇండియాకి స్వతంత్రం వచ్చిందంట, నీకు కూడా తెలీదా?
స్వతంత్రం నైట్ 12 గంటలకు వచ్చింది, నేను 10 గంటలకే పడుకుని పోయా.
అబ్బో, ఈడు మనకంటే పండితుల్లో ఉన్నాడు.